రెండవ స్థలము జేసు ప్రభువు స్లీవను మోయుట. యేసు క్రీస్తువా, మిమ్ము నారాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము. ఎలయనగా మీ పరిశుద్ధ స్లీవ చేత లోకమును రక్షించితిరి. యేసు తనపై వేసిన అన్యాయపు తీర్పును అంగీకరించి భారమైన సిలువను తన భుజాలపై వేసుకుంటాడు. ఆయన బలహీనంగా ఉన్నప్పటికీ మనందరి పాప భారం మోసేందుకు తన మనసును దృఢంగా చేసుకుంటాడు. ప్రతి అడుగు నొప్పితో నిండినదే అయినా ప్రేమతో ముందుకు సాగుతాడు. ప్రభు యేసు, జీవితంలో నాకు ఎప్పుడైనా భారంగా అనిపించినప్పుడు నేను నీ భుజాలపై భారం వేసి విశ్రాంతి పొందగలనని గుర్తు చేయు. నేను నా తల్లిదండ్రులకు, స్నేహితులకు, సహోదరులకు ఓదార్పుగా నిలిచేందుకు నన్ను బలపరచు. ప్రార్థన. ప్రభువా, నీవు మోసిన సిలువ ద్వారా నాకు సహనం, సహన శక్తి ప్రసాదించు. నా జీవిత కష్టాలను ప్రేమతో భరించే ధైర్యాన్ని నాలో నింపు. ఆమేన్.